సో hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు 19 తారీఖు 3వ నెల 2024. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఎక్కడా లేని న్యూస్ అంతా కువైట్లో ఉంటుందండి. ఎక్కడా లేని కానూన్ అంతా కువైట్లోనే ఉంటుంది. సో కువైట్ వారు ఇప్పుడు కొత్త కానూన్ తీసుకొచ్చారు. విజిట్ వీసాలో వచ్చి సరైన సమయానికి ఎగ్జిట్ కాకపోయినా, విజిట్ వీసాలో వచ్చి సరైన సమయానికి ఆ యొక్క వీసాని ఎక్స్టెండ్ చేసుకోవడానికి ఫైన్ కట్టడం కానీ, ఇదే ఎక్స్ట్రా మనీ పే చేసి దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తారు కదా. సో ఆ విధంగా చేసుకోవడం విఫలమైన ఆ వీసా గల వ్యక్తిని, ఆ వీసాకి స్పాన్సర్ చేసిన వ్యక్తి ఇద్దరిని కూడా 1 వీక్లో డిపోర్ట్, అంతే అనమాట. సో అంటే ఈ ఇల్లీగల్స్ వాళ్ళు ఎక్కువగా విజిట్లో వచ్చి ఎక్కువ జనం ఇల్లీగల్ వాళ్ళు ఎక్కువ ఎక్కువ వీసా వయోలేషన్ చేస్తున్నారు. సో ఆ స్పాన్సర్ని అయితే ఇంతకుముందు వదిలేశారు, ఇప్పుడు స్పాన్సర్ని వదలలేదు. స్పాన్సర్ని ఆ వీసా ఇద్దరిని కూడా డిపోర్ట్ చేస్తారంట. ఎక్కడా లేని రూల్స్ అన్నీ కువైట్లోనే ఉంటాయి. నెక్స్ట్ అల్కరమా క్యాటరింగ్ కంపెనీ ఉందా? ఇది కేఓసి ప్రాజెక్ట్లో ఉంటుందంటండి. అల్కరమా క్యాటరింగ్ కంపెనీ ఉందా? ఉంటే ఎలాంటిది? శాలరీ టైంకి ఇస్తున్నా కొంచెం తెలియచేయండి. కొంత మిత్రులు జాబ్స్ వచ్చాయంట. నెక్స్ట్ కువైతీ పాపులేషన్, కువైట్లో కువైతీ పాపులేషన్ 4.86 మిలియన్, 4.86 మిలియన్ చేరుకుందండి. గతం నుంచి చూస్తే ఇప్పుడు మిలియన్ కువైతీ పాపులేషన్ పెరుగుతుంది. సో నెక్స్ట్ వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు, వర్షాలు పడవచ్చు కానీ హెవీగా కాదు, లైట్గా వర్షాలు పడవచ్చు అని తెలియజేశారు. సో నెక్స్ట్ డొమెస్టిక్ వర్కర్, ఒక డొమెస్టిక్ వర్కరు స్పాన్సర్ ఇంట్లో కిచెన్లో పాపం తను హ్యాంగింగ్ చేసుకుందండి, ఉరేసుకుని చనిపోయింది. సో ఆమె వయసు 41 సంవత్సరాలు. ఏ దేశస్తురాలు? మనం సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే భూపతి రాజ్ కుమార్ అనే వ్యక్తి రీసెంట్గా చనిపోయాడు సౌదీలో. ఇతను కాకినాడ చెందినవాడు. సో అయితే ఇతనికి సంబంధించిన వివరాలు ఎవరైనా తెలిస్తే కనుక, ఇతని రిలేషన్స్ ఎవరైనా వార్తలు చూస్తే కనుక, సో డిస్ప్లే అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ విజిట్ వీసాలో కానీ ఉమ్రా వీసాలో కానీ వెళ్ళి చాలామంది ఈ భిక్షాటన చేస్తున్నారండి. సో ఇటువంటి భిక్షాటన చేస్తున్న కొందరు అరెస్ట్ చేశారు అధికారులు. రీసెంట్గా జెద్దాలో పాకిస్తాన్ ఒక నలుగురు పాకిస్తాన్ కూడా అరెస్ట్ చేశారు. అయితే ఇంకో విషయం ఏంటంటే హజ్ మినిస్టర్ వారు తెలియజేశారు, రమదాన్ టైంలో హజ్కి చాలామంది వస్తారు, బీడ్ ఎక్కువగా ఉంటుంది, బీడ్ని కంట్రోల్ చేయడానికి సో ఈ రమదాన్ టైంలో ఒక్కసారి ఉమ్రా పర్మిట్ తీసుకున్న వ్యక్తికి సెకండ్ టైం మళ్ళీ వెంటనే ఎవరు, దానికి టైం పడుతుంది. సో రమదాన్ కంప్లీట్ అవ్వాల్సిందే. అంటే రమదాన్ టైంలో ఒకసారి మాత్రమే ఇది హజ్కి వెళ్ళగలరు. ఓకే, యుఏఈ విషయానికి వెళ్దాం. యుఏఈ విషయానికి వెళ్తే పబ్లిక్ బస్సెస్లో నోల్ కార్డు చూపించకపోతే 200 దిర్హమ్స్ ఫైన్ వేస్తారు. థర్డ్ పార్టీ కార్డు ఉపయోగిస్తున్నా 200 దిర్హమ్స్ ఫైన్ వేస్తారు. గడువు ముగిసిన కార్డు ఉపయోగిస్తున్నా 200 దిర్హమ్స్ ఫైన్ వేస్తారు. నకిలీ కార్డు ఉపయోగించినా కూడా 200 దిర్హమ్స్ ఫైన్ వేస్తారు. బస్సులో సీట్లను పాడు చేస్తే 200 దిర్హమ్స్ ఫైన్ వేస్తారు. ఉమ్ము వేయడం, చెత్త పారడం లాంటివి చేస్తే బస్సులో 100 దిర్హమ్స్ ఫైన్ వేస్తారు. ఓకే, నెక్స్ట్ కోనార్ కంపెనీ దుబాయ్లో ఉందా? ఉంటే ఎలాంటిది? కొందరు మిత్రులు జాబ్స్ వచ్చే కొంచెం తెలియచేయండి, ఆ కామెంట్లో పెట్టండి ప్లీజ్. తర్వాత అబుదాబిలో అత్యంత ఖరీదైన పెంట్ హౌస్ అంటే అండి, బ్యాక్గ్రౌండ్ చూడండి, పెంట్ హౌస్ అత్యంత ఖరీదైన అంటే 137 మిలియన్ దిరమ్స్కి సేల్ అయిందంట ఇది. సో నెక్స్ట్ షేక్ జాయద్ గారు చూడండి. సో అబుదాబిలో నార్మల్ ప్రజలు అందరితో కలిసి ఇఫ్తార్ మీల్లో కూర్చున్నారు ఆయన. మొత్తం ఇంత పెద్ద వ్యక్తి ఇఫ్తార్ మీల్స్లో రావడం అంటే మామూలు విషయం కాదు. సో నార్మల్ అంటే అందరికీ పెట్టే మీల్స్ అతను కూడా తింటున్నారు, ఇతను స్పెషల్గా కాదు. నార్మల్ ప్రజలకి అందరికీ ఇఫ్తార్ ఇస్తారు కదా, ఆ మీల్స్. నెక్స్ట్ మనం వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే విండ్ పవర్ ప్రాజెక్ట్కి, వామన్లో విండ్ పవర్ ప్రాజెక్ట్కి $1.2 బిలియన్ ఇన్వెస్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ వామన్లో ఈ ఎలక్ట్రికల్ కార్ యొక్క ఛార్జెస్ స్టేషన్స్ ఏర్పాటు చేయాలని కొత్తగా ఆర్డర్ జారీ చేశారు. ఇక రాబోయే రోజుల్లో అంతా మనకి వామన్లో ఎలక్ట్రికల్ కార్లు, ఎలక్ట్రికల్ బస్సులే కనపడతాయి. సో నెక్స్ట్ రోజా పువ్వుల యొక్క ప్రొడ్యూస్ బాగా పెరిగింది ఇప్పుడు వామన్లో, 50% బాగా పెరిగిందంటండి. సో వామన్ దేశంలో ఉపయోగించగా విదేశాలు కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్తాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే బహ్రెయిన్లో డొమెస్టిక్ వర్కర్ యొక్క ప్రొబేషన్ పీరియడ్ పెంచేశారు. 6 నెలల ప్రొబేషన్ పీరియడ్ డొమెస్టిక్ వర్కర్కి. అంటే బహ్రెయిన్ వెళ్ళిన డొమెస్టిక్ వర్కర్ని తమ యొక్క వర్కర్ యొక్క వర్క్ సామర్థ్యం చూసి 6 నెలల లోపు అతను, 6 నెలల తర్వాత కానీ 6 నెలల లోపుగానే అతను ఆమెను పూర్తిగా వీసా కొట్టడం కానీ పర్మనెంట్గా ఉంచుకోవడం చేసుకోవచ్చు. లేదంటే వాళ్ళ ఈ 6 నెలల లోపు ఈ వర్కర్ రిటర్న్ వెళ్ళిపోవాలన్నా కూడా వెళ్ళిపోవచ్చు. అంటే ప్రొబేషన్ పీరియడ్ 6 నెలలు, ఆ వర్కర్ యొక్క పనితనం చూడడానికి 6 నెలలు గడువు పెంచారు బహ్రెయిన్లో. ఓకే, నెక్స్ట్ ఈ సంవత్సరం ఇఫ్తార్ మీల్ బహ్రెయిన్లో ఈ సంవత్సరం ఇఫ్తార్ మీల్ అధికంగా ఇండియన్ ఫుడ్నే ప్రిపేర్ చేస్తున్నారంట ప్రతి చోట. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్లో కొన్ని కొన్ని చోట్ల చాలా చాలా భారీగా ఇఫ్తారీ పంచిపెడుతున్నారండి. అయితే ఇఫ్తార్లో స్పెషల్ ఏంటంటే ఇఫ్తారీలో ముస్లిమ్స్ మాత్రమే కాదు, నాన్ ముస్లిమ్స్ కూడా వచ్చి ఇఫ్తార్ తీసుకోవాలని చెప్పి ప్రచారం చేస్తున్నారంట. ముస్లిమ్స్ మాత్రమే కాదు, నాన్ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో మీరు కూడా వచ్చి ఇఫ్తారీ తీసుకోవాలి అని చెప్పి ప్రచారం చేస్తున్నారంటండి. భారీ మొత్తంలో ఇఫ్తారీ పంచిపెడుతున్నారంట. సో నెక్స్ట్ పోలీసులు చూడండి బహ్రెయిన్లో. నెక్స్ట్ పోలీసులు చూడండి, పోలీసులు కూడా ఖతారీ పోలీసులు కూడా ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఇఫ్తారీ పంచిపెడుతున్నారు. సో గైస్, ఖతర్లో ఇంత మించి పెద్ద న్యూస్ ఏం లేదండి, ఇంతే న్యూస్ ఉంది. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.